హాయ్ అండి అందరికీ. ఈరోజు పాలైస్ రెడీ చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. పావు కప్పు సేమియాని బాగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని బాగా ఉడికించాలి. మనం చిన్నప్పుడు పాలైస్ ఎలా టేస్ట్ అయితే ఉందో సేమ్ అలాంటి టేస్టే వస్తుంది. బాగా ఉడికిన తర్వాత నేను 1.5 గ్లాస్ పాలైతే పోసుకొని ఇంకా ఉడికించుకున్నాను. సేమియా అయితే ఉడికింది. నేనైతే హాఫ్ కప్పు షుగర్ అయితే వేసుకున్నాను. టేస్ట్గా కొంచెం ఇలాచీ అయితే యాడ్ చేసుకున్నాను. సేమియా అయితే ఉడికిందండి. మనం చల్లారి పెట్టుకున్న తర్వాత ఐస్ క్రీమ్ మోల్డ్ ఉంది కదా, ఆ మోల్డ్లో అంతా ఫిల్ చేసుకొని నేనైతే ఇంకా కొంచెం అయితే మిగిలింది, అది కూడా కుల్ఫీ మోల్డ్లో ఫిల్ చేసుకుంటున్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత ఒక 5 to 7 hours ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, డీప్ ఫ్రిడ్జ్లో. 5 to 7 hours అయిపోయిన తర్వాత మన ఐస్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని.